Paduta teeyaga చల్లగా.
Sai Charan వచ్చేస్తున్నాడు ఇప్పుడు. సుద్దాల అశోక్ తేజ రచన, mani sharma సంగీతం, mano sujatha కలిసి Tagore లో పాడిన Gapu Chupu Gapu Chupu. అవునా? లగాయ్.
Gapu Chippu Gapu Chippu గంతులిప్పుడు, నీ కొప్పులోన పువ్వులెట్టే రోజు ఎప్పుడు? సూటిగా అడిగితే ఎట్ట చెప్పుడు, నీ బూసు వింటే చాలు గుండె కొత్త చప్పుడు. మొట్టమొదటిసారి నిన్ను చూసినప్పుడు అత్తి పత్తి బుగ్గలో నా ఆశ గుప్పెడు. నింగిలో చంద్రుడే నీకు పోలడు, నిన్ను చూడగానే నేర్చుకుంది కాలు జారుడు. ఇప్పుడెప్పుడు Gapu Chippu Gapu Chippu గంతులిప్పుడు, నీ కొప్పులోన పువ్వులెట్టే రోజు ఎప్పుడు? సూటిగా అడిగితే ఎట్ట చెప్పుడు, నీ బూసు వింటే చాలు గుండె కొత్త చప్పుడు. నువ్వు కానరాకపోతే కోపమొచ్చుడు, నువ్వు కంటి ముందుకొచ్చినాక కోరికొచ్చుడు. కౌగిలే కోరితే చెంతకొచ్చుడు, కౌగిలించుకోకపోతే నాకు చింత హెచ్చుడు. వెనక ముందు లాగుతుంది మనసు ఎప్పుడు, ఇంత అంత కాదు దీని వింత గుంజుడు. మనసునే గిల్లిన చిత్రహింసుడు, అబ్బా అమ్మ తోడు నువ్వే నాకు రాజహంసుడు. ఎప్పుడెప్పుడు Gapu Chippu Gapu Chippu గంతులిప్పుడు, నీ కొప్పులోన పువ్వులెట్టే రోజు ఎప్పుడు? సూటిగా అడిగితే ఎట్ట చెప్పుడు, నీ బూసు వింటే చాలు గుండె కొత్త చప్పుడు.
ఇటుకపై ఇటుక వేస్తే ఇల్లు కట్టుడు, నే ముద్దు మీద ముద్దు పెడితే చిలక కొట్టుడు, నెత్తిపై చల్లని పూలు చల్లుడు, నువ్వు పక్కనుంటే మనసుతోని మనసు అల్లుడు, కుంచెతోని రంగులద్దు చిత్రకారుడు, వీడు గోటితోని అందమైన బొమ్మగిస్తాడు, నన్నిలా మనసులా కరగదీసుడు, అమ్ము ఎన్ని కళలు ఉన్నవయ్యా నీకు పిల్లడు. ఎప్పుడెప్పుడు Gapu Chupu Gapu Chupu గంతులిప్పుడు, నీ కొప్పులోన పువ్వులెట్టే రోజు ఎప్పుడు, సూటిగా అడిగితే ఎట్ట చెప్పుడు, నీ బూసు వింటే చాలు గుండె కొత్త చప్పుడు. మొట్టమొదటిసారి నిన్ను చూసినప్పుడు అత్తిపత్తి బుగ్గలో నా ఆశ గుప్పెడు, నింగిలో చంద్రుడే నీకు పోలడు, నిన్ను చూడగానే నేర్చుకుంది కాలు జారుడు. ఎప్పుడెప్పుడు.
Sai Charan చాలా బాగా పాడావురా, చాలా బాగుంది. మామూలుగా సంగీతం నేర్చుకునే వాళ్ళు ఇట్లాంటి పాటలు పాడడం చాలా కష్టం. నువ్వు మామూలు సంగీతం నేర్చుకుని ఈ పాట పాడుతున్నావు అంటే ఎవరు నమ్మరు, అంత అద్భుతంగా పాడావు, చాలా బాగుంది.
Thanks.
నేను ఇంతకంటే ఎక్కువ పొగడకూడదు, బాగుండదు.
సాయి చాలా బాగా పాడావమ్మా, Congratulations.
Thank you.
టక్క టిక్క టక్క టిక్క టక్క టిక్కట డిక్క టిక్క టిక్క టక్క టక్క టక్కట అని ట్యూన్ ఇచ్చినప్పుడు ఆ ద్వితాక్షరాలతో రాయాలంటే గమ్మత్తులు చేయక తప్పదు. అందుకనే మొత్తం మీద ఒక గమ్మత్తైన ప్రతి లైను డుకారాంతం చేయడానికి ప్రయత్నించాడు. వినడానికి కూడా శబ్దం బాగానే ఉంది. Thank you Ashok Teja. First క్లాస్గా పాడావు, అంతా బాగా పాడావు. ఫస్ట్ పల్లవిలో నింగిలో చంద్రుడే, ఏంటి నవ్వుతున్నావు చెప్పు, ఏమైంది?
Sharp fines.
Yeah, ఆ ఒక్క చోట మాత్రం కొంచెం శృతి అది తెలిస్తే చాలు, నేను నాకు వేరే ఏం అక్కర్లేదు. మనం ఏం తప్పు చేసామో తెలిస్తే దాన్ని సర్దుకోవచ్చు. God bless you.
Paduta Teeyaga చల్లగా.